అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G lifestyle. ఈరోజు నా వీడియో ద్వారా ఒక కుక్క పిల్ల కథ. ఒక పిల్లవాడు పెంపుడు జంతువులు అమ్మే ఒక షాప్కి వెళ్ళాడు. నాలుగు కుక్క పిల్లలు ఒక చోట కూర్చొని కనిపించాయి. ఒక్కొక్క దాని ధర యాభై డాలర్లు అని రాసి ఉంది. ఒక కుక్క పిల్ల మాత్రం ఒంటరిగా ఒక మూల కూర్చొని కనిపించింది ఆ పిల్లవాడికి. ఆ కుక్క పిల్ల కూడా వీటి తాలూకుదేనా? అయితే దాని ధర ఎంత? అది మాత్రం ఎందుకలా విడిగా మూలన కూర్చొనుంది అని అడిగాడు ఆ కుర్రవాడు ఆ షాప్ ఓనర్ని. అది కూడా మిగతా కుక్క పిల్లలతోనే పుట్టిందమ్మా, దానికి అవయవలోపం ఉందని అది అమ్మకానికి పనికిరాదని చెప్పాను అని చెప్పారు. ఆ పిల్లవాడు ఆ కుక్క పిల్లకేం లోపం ఉందని అడిగాడు. ఆ షాప్ యజమాని ఆ కుక్క పిల్లకి తొంటి ఎముక లేదని, ఒక కాలు కూడా లేదని చెప్పారు. అప్పుడు ఆ అబ్బాయి ఆ కుక్క పిల్లని ఏం చేస్తారు మరి అని అడిగితే, దాన్ని నిద్రపుచ్చుతాం అని షాప్ యజమాని చెప్పారు. ఆ అబ్బాయి కుక్క పిల్లని ఎత్తుకోవచ్చా అని అడిగాడు. ఆ షాప్ అతను సరే అమ్మా అన్నారు. ఆ అబ్బాయి కుక్క పిల్లని ఎత్తుకున్నాడు. అప్పుడు అది అతని చెవిని నాకింది. వెంటనే ఆ కుక్క పిల్లనే కొనాలని ఆ పిల్లవాడు నిర్ణయించుకున్నాడు. అయితే షాప్ యజమాని మటుకు అమ్మమ్మమ్మ దాన్ని అని చెప్పేశారు. తర్వాత ఆ పిల్లవాడు పట్టుపట్టాడు, నాకు ఆ కుక్క పిల్ల కావాలి అని. అప్పుడు ఆ షాప్ యజమాని సరే అని ఒప్పుకున్నాడు. కుర్రాడు తన జేబులోంచి రెండు డాలర్ డాలర్లు తీశాడు. వెంటనే నలభై ఎనిమిది డాలర్ల కోసం వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తాడు. అప్పుడు ఆ షాప్ యజమాని వెనక నుంచి అరుస్తూ, అంత డబ్బిస్తే నీకు మంచి కుక్కపిల్ల దొరుకుతుంది కదా, పూర్తి ధర చెల్లించి కూడా ఆ కుక్క పిల్లని ఎందుకు కొంటున్నావు, నాకేం అర్థం కావట్లేదు బాబు అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి ఏం జవాబు చెప్పకుండా తను మాట్లాడకుండా తన ఎడమకాలి మీద పాయింట్ని పైకి లేపి చూపించాడు. అతని కుంటి కాలికి బెల్టును కట్టిన బూట్లున్నాయి. అప్పుడు ఆ షాప్ యజమానికి అర్థమైంది. ఇందా దీన్ని తీసుకో అన్నాడు. ఇదే ఇతరుల కష్టాలని తమ కష్టాలుగా భావించడం అంటే. సానుభూతి చూపించండి. దుఃఖాన్ని ఇంకొకరితో పంచుకుంటే అది తగ్గుతుంది, ఆనందాన్ని పంచుకుంటే అది ఇనుమడిస్తుంది. సానుభూతి అంటే నీ భావాలని నేను అర్థం చేసుకోగలను అని అర్థం. ఇతరుల కష్టాలని తమవిగా ఎంచేవారు. నేను కూడా నువ్వు అనుభవించే కష్టాన్ని నీతో పాటు అనుభవిస్తున్నాను అని అంటారు.
ఈ రెండు ముఖ్యమైనవే, కానీ రెండింటిలో కూడా ఇతరుల కష్టాలని మనవిగా భావించడం అనేది ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఎప్పుడైతే మనం మన ఖాతాదారులతో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, మన కింద పనిచేసే వాళ్ళతో కానివ్వండి, కుటుంబంలో ఉన్న వ్యక్తులతో కానివ్వండి, వారి కష్టాలని మనవిగా మరీ ఎంచి చూస్తామో అప్పుడే వారితో మన బాంధవ్యాలు ఎలా ఉంటాయి చెప్పండి, ఎంత మెరుగవుతాయి. దానివలన అర్థం చేసుకొని ప్రవర్తించడం, విధేయత, మనశ్శాంతి, అధిక ఉత్పత్తి మొదలైనవి పొందవచ్చు. ఒక వ్యక్తి యొక్క లేదా ఆ మాటకొస్తే ఒక సముదాయం లేదా దేశం యొక్క వ్యక్తిత్వాన్ని మీరెలా నిర్ణయిస్తారు? చాలా సులభమైన పని. వాళ్ళు ఈ కింద పేర్కొనబడిన వారితో ఎలా వ్యవహరిస్తారో ఒక్కసారి గమనించండి. ఎవరు వాళ్ళంటే వికలాంగులతో కానివ్వండి, వయసు పైబడిన వాళ్ళతో కానివ్వండి, తమ కింద పనిచేసే ఉద్యోగస్తులతో కానివ్వండి, ఎలా ప్రవర్తిస్తున్నారో ఒక్కసారి అంచనా వేసుకోండి. ఈ మూడు వర్గాలకు చెందిన వారు మనతో సమానంగా నిలబడి తమ హక్కుల కోసం పోరాడలేని వాళ్ళు. నిజమా కదా? కాబట్టి మీకన్నా చిన్న వాళ్ళతో సున్నితంగా ప్రవర్తించాలి అని నిర్ధారణ చేసుకోవాలి. మీకన్నా వయసులో బాగా పెద్దవాళ్ళ పట్ల సానుభూతితో నడుచుకోవాలి. ప్రయత్నించే వారి పట్ల దయతో మెలగాలి. బలహీనమైన వారి పట్ల, తప్పు చేసే వారి పట్ల ఓర్పును వహించాలి. ఎందుకంటే మన జీవితంలో కూడా ఎప్పుడో ఒకప్పుడు మనం కూడా ఈ దశలన్నీ అనుభవించే ఉంటాం కదండి.